ఇదంతా కూడా మచిలీపట్నంలో మరి బ్రిటిష్ నవాబులు బీచ్కి పోర్టు, అంటే బీచ్కి సమీపంలో ఉన్న ప్లేస్లో బ్రిటిష్ నవాబులు ఒక స్పెషల్ ఆయన ఇక్కడ ఉన్న హౌస్ అనేది. మరి అక్కడ కూడా రాళ్ళు కట్టడల కోసం అన్వేషణ కోసం వచ్చాను. ఇప్పటికీ 1600 సంవత్సరాలు ఈ ప్లేస్ అంతా కూడా 1600 సంవత్సరాలు దరిదాపు అంచనా వేస్తున్నారు. ఇలాంటి అక్కడ కూడా ఒక విలువైన ఏమన్నా మనకి రాళ్ళు దొరకవచ్చని వచ్చాం. ఆ కట్టడలు ఇవన్నీ కూడా నిజంగా నవాబులు ఉన్న ప్రదేశం ఇది. బ్రిటిష్ అంటే ఇక్కడ మనకి బీచ్ ఉంది కాబట్టి బీచ్ ప్రాంతానికి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీ పాడేరు డైమండ్ రాజ్ ఇలాంటి సరికొత్త వీడియోలు ఎన్నెన్నో మీకు చూపించబోతున్నాను. Thank you. Me పాడేరు డైమండ్ రాజ్. వీళ్ళందరూ కూడా నా ఫాలోవర్స్ కాబట్టి దయచేసి మరి ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. చూసారా, ఇవన్నీ ఆ టైంలో ఉన్న కట్టడలు అనేవి.
సుధాకర్ గారు.
ఆయన ఉండటానికి, ఒక్కరిగా ఉండటానికి. Thank you. Me Paderu diamond Raju.
సర్లే, అది అయ్యాక ఫోన్ చేయండి.